తెలియజేసుకుంటూ ఈరోజు పార్టీ కార్యాలయంలో రామగుండం నియోజకవర్గ ఆర్గనైజ్ సెక్రటరీ గారి జనగాం మల్లేష్ గారి చేతుల మీదుగా రామగుండం మండల పట్టణ అధ్యక్షులుగా బి రామచంద్ర గారిని మల్లేశం గారు ఎన్నుకోవడం జరిగింది. దానిలో భాగంగా జిల్లా అధ్యక్షుడు ముఖ్య అతిథిగా విచ్చేసి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. అట్లాగే టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి నేను థర్టీ ఎయిట్ డివిజన్ ఆర్గనైజ్ సెక్రటరీగా మరియు ఇరవై ఐదవ డివిజను అధ్యక్షునిగా, టౌన్ ప్రెసిడెంట్గా వాళ్ళను డివిజన్ అధ్యక్షులుగా నియమించడం జరిగింది. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి నాతోటి బహుజన్ సమాజ్ పార్టీ నాయకులకు మరియు జిల్లా అధ్యక్షుల వారికి మరియు అట్లాగే మహంకాళి మహేష్ గారికి మరియు రామగుండం నియోజకవర్గ ఆర్గనైజ్ సెక్రటరీ జంగాం మల్లేష్ గారికి జైభీములు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో పార్లమెంటు ఎలక్షన్ వరకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఏనుగు గుర్తును గెలిపించాలని, మాయావతి గారిని పీఎంగా చేయాలని తెలియజేసుకుంటూ జై ఆర్ఎస్పి, జై బీఎస్పి, జై భీమ్. జై భీమ్.